రెండో సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం. యోనాతాను బట్టి ఉపకారం చూపుటకు సౌ కలడాయని దావీదును అడిగెను. ఇక్కడ యోనాతాను గారు ఎవరు అంటే ఇశ్రాయేళ్ళకి ఫస్ట్ రాజు సౌలు గారు అనమాట. సౌలు గారు వాళ్ళ కొడుకు పేరే యోనాతాను. ఏం పేరు? యోనాతాను. అక్కడ యోనాతాను దావీదు దావీదు గారికి సహాయం చేసింటారనమాట. సహాయం చేసింటే మర్చిపోకుండా దావీదు గారు రాజు అవుతాడనమాట. రాజు అయిన తర్వాత మర్చిపోకుండా ఏం చేస్తాడంటే, నేను ఏదన్నా ఉపకారం చేయాలి. ఉపకారం అంటే ఏంది? మేలు చేయాలి. నాకు ఇప్పుడు ఒక వ్యక్తి నాకు మేలు చేసినాడు అనుకోండి, నేను ఇంకొక వ్యక్తికి మేలు చేస్తేనే బెటర్ అనమాట. కానీ ఈ రోజుల్లో చాలామంది అట్లా ఉండరు కదా. ఒకవేళ నేను ఒకవేళ మేలు చేసిన అనుకోండి, పక్కలో నుంచి మనకు మేలు రాదు, ఏమొస్తుంది? కీడు వస్తుంది కదా. మేలు చేసిన వాళ్ళు ఒకవేళ మనం ఎవరికైనా మేలు చేస్తే మనకు రివర్స్ కీడు వస్తుంది కదా. అట్లా దావీదు గారు యోనాతాన్ గారు ఒకప్పుడు ప్రాణాల నుంచి బయటికి పడేసింటాడు అనమాట యోనాతారు యోనాతాన్ గారు అంటే వాళ్ళ నాన్న సౌలు గారు అని చెప్పిన కదా, వాళ్ళ నాన్న దావీదు గారిని చంపుతుంటాడు అనమాట. చంపడానికి ట్రై చేస్తుంటే అప్పుడు వాళ్ళ కొడుకు అడ్డం పడి చంపేయకుండా చేస్తాడనమాట. ఆ ఉపకారాన్ని మర్చిపోకుండా ఇక్కడ ఎవరు యోనాతాన్ గారి గురించి దావీదు గారు నేను ఏదైనా ఉపకారం చేయాలా, ఎందుకంటే నా ప్రాణాలు రక్షించినాడు కదా, నేను ఏదైనా ఉపకారం చేస్తే నాకు మంచిదని ఆయన ఒక నిబంధన స్థిరపరచుకుంటాడనమాట. ఈరోజు కూడా ఉపకారం మనం ఇతరులకు ఏదైనా ఉపకారం చేసే వాళ్ళుగా ఉన్నామా? ఆ రోజు దావీదు గారు రాజు అయిన తర్వాత కూడా మర్చిపోకుండా, ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను అనుకోండి, ఒక పెద్ద స్థాయికి పోయిన తర్వాత నాకు మీరు ఏదో ఒకటి మేలు చేసి ఉంటారు, అది ఒకవేళ నేను మర్చిపోతే బాగుండదు కదా. ఎవరైనా మర్చిపోతారు పెద్ద స్థాయికి వెళ్ళిన తర్వాత. కానీ ఇక్కడ దావీదు గారు ఏం చేస్తున్నారంటే, అస్సలు రాజు అయిన తర్వాత మర్చిపోకుండా నేను ఏదో ఒకటి వాళ్ళకి ఉపకారం చేయాలని, నేను ఏదో ఒకటి మేలు చేసిన వాళ్ళు నాకు మేలు చేసినారు కదా, నేను కూడా ఉపకారం చేయాలని మర్చిపోకుండా రాజు అయిన తర్వాత కూడా రాజుకి ఏం అవసరం లేదు కదా, ఏమో చేసినారులే అప్పుడు చేసినారులే, నేను ఎందుకు చేయాలి ఉపకారం అని అనుకోలే. మర్చిపోకుండా అప్పుడు యోనాతాన్ గారు అంతకుముందే చనిపోయినారు. యోనాతాన్ గారు అంతకుముందే చనిపోయినారు. కానీ వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా నేను మేలు చేయాలనే ఉపకారం ఉపకారం గల మనసు ఉంది. ఈరోజు కూడా మనకి ఎవరైనా ఉపకారం చేసి ఉంటే ఎవరైనా సరే మనం ఏం చేస్తామంటే ఉపకారం చూపెట్టం కదా. ఉపకారం చూపిస్తామా? అస్సలు చూపెట్టం, మర్చిపోతాం మనం. ఒక వ్యక్తి నాకు మేలు చేసినాడు అనుకోండి, ఉపకారం చేసినాడు అనుకోండి, గుర్తుండదు. ఏదో అప్పటికొకటే చేసినారులే అని కృతజ్ఞత ఉంటుంది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత ఏదో మనకి స్థిరంగా ఉన్నప్పుడు మనం మర్చిపోతాం కదా. కానీ ఇక్కడ దావీదు గారు మర్చిపోలేడు. ఇంకా మనం మనుషుల పట్ల మనుషుల పట్ల ఉపకారం చేసే వాళ్ళుగా ఉండాలి. అంతకంటే ముందు మనం ఎవరి పట్ల ఉపకారం చేసే వాళ్ళుగా ఉండాలి? మనుషుల కంటే ముందు మనం ఎవరికి ఉపకారం చేసే వాళ్ళుగా ఉండాలి? దేవుని కదా. కీర్తనలు నూట మూడో అధ్యాయము రెండో వచనం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము కదా.
దేనిని మరువకుము.
దేవుడు చేసిన ఉపకారంలో దేన్ని మరవకూడదంట. కానీ మనకు అన్ని గుర్తున్నాయా? దేవుడు మీ జీవితంలో ఏమన్నా ఉపకారాలు చేసినాడా? చేసినాడా కదా? అవన్నీ మీరు గుర్తు పెట్టుకునే వాళ్ళుగా మీరు ఉన్నారా? ఇక్కడ దావీదు గారు ఏమంటున్నాడంటే, దేవుడు నాకు చాలా మేలు చేసినాడు, ఉపకారాల్లో దేన్ని మరవకుమని ప్రాణంతో చెప్పుకుంటున్నారు. ఈరోజు మనము ప్రాణంతో దేవుడు మనకు చాలా ఉపకారాలు చేసింటాడు కదా, చాలా ఉపకారాలు చేసింటాడు. ఆ ఉపకారానికి మనము దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? ఉపకారం ఇప్పుడు మనుషులు మనకు ఏదైనా ఉపకారం చేసినారనుకోండి, మనం ఖచ్చితంగా ఒకవేళ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళైతే ఖచ్చితంగా చేస్తారు. ఒకవేళ ఇప్పుడు దేవునికి ఉపకారం మనం ఎలా చేయాలి? ఇప్పుడు దావీదు గారు ఏమంటున్నారంటే, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మరి దేవుడు మనకి ఉపకారం చేసినాడు కదా, మనము దేవునికి రివర్స్గా ఉపకారం ఏం చేయాలి? మనం ఏం చేయాలి దేవునికి ఉపకారంగా? దేవుడు మన జీవితంలో చాలా ఉపకారాలు చేసినాడు కదా, చాలా మేలు చేసినాడు, ఎన్నో ప్రాణాపాయాల స్థితిలో నుంచి తప్పించినాడు. ఇక్కడ కూర్చోడానికి మనకు అర్హత లేదు కదా, పాపంలోనూ ఎంతో మంది పడిన వాళ్ళు ఉన్నారు, కానీ అవన్నిటిని మనం దాటుకుంటూ మన చర్చిలో కూర్చోబెట్టినాడు కదా, చాలా ఉపకారాలు చేసినాడు. మరి ఈ ఉపకారాలకి దేవుడికి మనం ఏం చేయాలా? ఎవరైనా చెప్తారా? దేవునికి మనం ఉపకారం ఎలా చేస్తే మనం తీర్చుకునే వాళ్ళు అవుతాం? అయితే మనం దేవుడికి ఎన్ని చేసినా మనం వేస్టే, కానీ ఏదో ఒకటి మనం చేయాలి కదా. సరే, ఉపకారాలలో నీ బలాన్ని దేవునికి ఉపయోగిస్తున్నావా? మనకి దేవుడు శక్తి ఇచ్చినాడు కదా, దేవుడికి మనం ఏదో ఒకటి, దేవుడు మనకు ఉపకారాలు చేసినాడు కాబట్టి మనం కూడా దేవునికి ఉపకారం చేసే వాళ్ళుగా ఉండాలి. మరి మనకి బలం ఇచ్చినాడు, ఆ బలాన్ని మీరు దేవుని కొరకు ఉపయోగిస్తున్నారా? మీ ధనాన్ని సేవకులకి ఒకవేళ వాక్య పరిచర్య కోసం మీరు ఇస్తున్నారా? ఇంకా మన మన జీవితాన్ని రోజు మీరు బైబిల్ చదువుకుంటున్నారా? దేవుడు ఇంతకు మించి మనల్ని ఏమన్నా అడుగుతారా? తీసుకురండి మీ పొలాలన్నీ తీసుకురండి, మీకు ఆటోలు ఉంటే ఆటోలు తీసుకురండి ఏమన్నా అడుగుతాడా? ఏం అడుగు ఏం అడుగుతాడు మరి? దేవుడు మనకిచ్చిన బలాన్ని దేవుని కొరకు ఉపయోగించాలి. మనకిచ్చిన తలాంతులను ఒకవేళ మీకు పాటలు వచ్చినా దేవుడి కొరకు ఉపయోగించాలి. ఒకవేళ కష్టపడి పని చేసినా మీకు వాక్యం చెప్పడానికి రానప్పుడు ఆ ఆ ధనాన్ని సేవకులు ఇస్తే, సేవకులు మీ తరపున సేవ చేస్తే మీకు ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి మనం ఉపకారాలు అంటే మనకి ఇచ్చినటి మన దేవుడు ఏమడడు, కానీ మనకి మన వ్యక్తిగతంగా మనం ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. వాక్యం చెప్పిన తర్వాత దాని ప్రకారం నడుచుకోవాలి. నడుచుకున్న తర్వాత ప్రార్థన జీవితం మన రోజు జీవితం రోజులో ఉండాలి. నీతిగా నిజాయితీగా బ్రతకాలి. ఇది ఇది చేస్తేనే దేవుడికి మనం ఉపకారం. దేవుడు మనల్ని ఏం అడగడు. కాబట్టి మనం కూడా ఒకవేళ చాలామంది అనుకోవచ్చు, నే నేను ఒక్కడే కష్టపడుతున్నాను, నా బలం ఒక్కటే, నేను దేవుని కష్టపడుతు కష్టం ఇస్తున్నాను అనుకోవచ్చు కదా. ఎవరు యేసుక్రీస్తు వారు సువార్త ప్రారంభించినప్పుడు ఎంతమంది సువార్తను స్టార్ట్ చేసినారు? ఒక్కరే. యేసుక్రీస్తు వారు ఒక్కడే సువార్తను స్టార్ట్ చేసిండేది. ఏలియా గారు కూడా ఒక్కడే దేవుని పని, ఆ రోజు అంతమంది ఉన్నా కూడా ఏలియా గారు ఒక్కరే దేవుని పని చేసినారు. కాబట్టి ఈరోజు ఒకవేళ నువ్వు దేవునికి నువ్వు నీ జీవితాన్ని అర్పించి నువ్వు నీ బలాన్ని, నీ శక్తిని, నీ తలాంతుని దేవునికి అప్పగిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు కదా. ఎవరు పని చేస్తే వాళ్ళకి కదా. మనం దేవుని పని మనకి ఏం రానప్పుడు కనీసం దేవుని పని చేసే వాళ్ళుగానే ఉండాలి. ఒకవేళ నేను ఒక్కడనే పని చేయాలా అనుకోవచ్చు, కానీ దేవుడు చూసుకుంటాడు. అట్లనే మన పని విషయంలో కానీ, దేవుని విషయంలో కానీ, ఏ విషయంలో కానీ, దేవునికి ఇవ్వడం విషయంలో కానీ, పరిచర్య దేవుని సన్నిధిలో ఏదైనా చేయడంలో కానీ నేను ఒక్కటే చేస్తున్నా ఇంకెవ్వరు చేయట్లేరు అని అస్సలు అనుకోవద్దండి. ఎవరు చేస్తే వాళ్ళకు ప్రతిఫలం ఇస్తాడు దేవుడు కదా. ఇప్పుడు పొలంలోకి వెళ్ళిన తర్వాత ఎవరు పని చేస్తే వాళ్ళకి జీతం ఇస్తారు కదా. మన కుటుంబం సభ్యులందరికీ ఇస్తారా? ఇస్తారేమో చూడండి కదా, ఇవ్వరు. అట్లనే దేవుడు కూడా నువ్వు పని చేస్తున్నావా, నువ్వు ఒక్కడివే ఇక్కడ చర్చిలో ఒకవేళ పని చేస్తున్నావా, ఇంకా పరిచర్య చేస్తున్నావా, కానీ దేవుడు నిన్నే బ్లెస్ చేస్తాడు. ఎవరు పని చేసేవాళ్ళు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన శక్తిని, మన తలాంతుని దేవుడు మనల్ని ఏం అడగడు. దేవునికి ఉపకారంగా మనం ఏం చేయాలంటే పరిచర్య చేయాలి. ఇంకా మన ప్రార్థన జీవితం, వాక్య జీవితం ఉండాలి. నమ్మకంగా బ్రతికే జీవించే వాళ్ళుగా మనం ఉండాలి. ఇక్కడ దావీదు గారు ఏం చేస్తున్నారంటే, నేను అస్సలు మర్చిపోకుండా ఒక వ్యక్తి చూడండి, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి పట్ల అంత ఉపకారం చేస్తుంటే దేవునికి మనకు చేసిన ఉపకారాల్లో మనం ఇంకెంత జాగ్రత్త ఉండాలి కదా. ఒక వ్యక్తికి కూడా మనం ఉపకారం చేయాలి. అంతకు మించి దేవుడు కూడా మనం ఉపకారాల్లో దేన్ని మరవకుండా మనం ఏం చేయాలి, మనకున్న శక్తిని, సామర్థ్యాన్ని, మనకున్న డబ్బును దేవుని కొరకు ఉపయోగించే వాళ్ళుగా ఉండాలి. అప్పుడు యోనాతాను బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని దావీదు అడిగాను. అప్పుడు అడుగుతున్నాడు అనమాట. అంటే అప్పుడు యోనాతానికి ఒక్కటి ఒక కుమారుడు ఉంటారు. ఎవరుంటారు? యోనాతాన్ గారు ఎవరని చెప్పినా నేను? సౌలు. సౌలు రాజు వాళ్ళ కొడుకు అనమాట. వాళ్ళిద్దరు చచ్చిపోతారనమాట. వాళ్ళ నాన్న చచ్చిపోతాడు, వాళ్ళ జేజి నాయన కూడా చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత యోనాతానికి ఒక కుమారుడు ఉంటాడనమాట. ఎవరైనా ఉన్నారా అని దావీదు గారు ఎంక్వైరీ చేస్తాడనమాట. రాజు కదా. ఎంక్వైరీ చేసినప్పుడు అప్పుడు ఒక ఆయన సీబా అని ఒక ఆయన వచ్చి, ఒకడున్నాడు, వాళ్ళ కొడుకు ఒకడు ఉన్నాడు, కానీ ఆయన కుంటి ఆయన అంట, మెఫీబోషేతు అని ఆయన పేరు అనమాట. పేరుకి చాలా కష్టం ఉంది కదా, మెఫీబోషేతు అని ఆయన పేరు అనమాట. అప్పుడు ఉంటే సరే ఆయన పిలిపించండి అంటారు. ఇక్కడ చూడండి మూడో వచనంలో, తొమ్మిదో అధ్యాయము మూడో వచనం, రాజు
యెహోవా నా దయచూపినట్లుగా
యెహోవా నాకు దయ చూపినట్లుగా
నేను ఉపకారము చేయుటకు
నేను ఉపకారం చేయుటకు
సౌలు కుటుంబములో ఎవడైనాను ఒకడు
సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడని అతన్ని అడుగగా చాలు.
శేషించి ఉన్నాడా అని
చూడండి, రాజు రాజు ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారంటే యెహోవా నాకు దయ చూపించాడు అని అంటున్నారు. రాజు కదా, రాజు దేవుణ్ణి గణపరచ గణపరచ అవసరం లేదు. ఎందుకంటే ఎట్లో నేను రాజు అయిపోయినా కదా ఇంకెందుకు దేవుణ్ణి అని అనుకోలే కదా, అయిపోయినా కదా ఇంకెందుకు దేవుణ్ణి అని అనుకోలే కదా. ఏమంటున్నాడంటే రా రాజు దావీదు రాజుగారు ఏమంటున్నారంటే దేవుడు నా పట్ల దయ చూపించాడు. ఎందుకంటే ఆ సౌలు గారు చంపాలని చూసినప్పుడు చాలా చోట్ల తప్పిస్తాడు. అసలు దావీదు గారు సౌలు చేతిలో ఎప్పుడో చనిపోవాల్సింది, కానీ ఆ దేవుని కృప దావీదు గారికి ఆవరించి ఉండడం వల్ల, దేవుని దయ ఉండడం వల్ల ఏం జరిగిందంటే చాలా ప్రాణాపాయాల నుంచి తప్పించబడ్డాడు. అంటున్నారు రాజు ఇక్కడ దేవుడు నాకు దయ చూపించాడు కాబట్టి నేను కూడా యోనాతాను వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా దయ చూపించాలి అని కోరుకుంటున్నాడు. నువ్వు కూడా ఈరోజు దయ కలిగి ఉంటే మనుషుల మనుషుల ఎదుట దయ కలిగి ఉంటే మరి నీ ఎందు కూడా దేవుడు దయ చూపిస్తాడా? మనము ఎలా ఉండాలి? మనుషులుగా ఉండాలి, అంటే కఠినంగా ఉండకూడదు. దయ అనేది మనలో ఒకరి ఒక లేని వాళ్ళు చూసినా కూడా వాళ్ళ పరిస్థితి కొంచెం బాగాలేకున్నా కూడా మనము సహాయం చేసే వ్యక్తులుగా ఉండాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారిది గుణం అలాంటిదే కదా, దయ. ఒకరి పట్ల మనం దయ చూపించే వాళ్ళుగా ఉండాలి. అందుకే మనం నీతి నిజాయితీగా బ్రతికితే దేవుడు మనుషులు చూపించకపోయినా కూడా దేవుడు మనకు దయ చూపిస్తాడు. అదే రెండో సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము. ఇక్కడ దావీదు రాజు గారు అదే యోనాతాను వాళ్ళ గురించి దయ దయగా ఉన్నాడు. దేవుడు ఆయన పట్ల దయ ఉన్నాడు కాబట్టి ఇంకొకరి పట్ల దయ చూపించే వ్యక్తిగా ఇక్కడ ఉన్నాడు. అదే రెండో సమూయేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయము. అప్పుడు ఎవరైనా ఉన్నాడంటే ఇక్కడ చూడండి నాలుగో వచనంలో,
అతడు ఎక్కడ ఉన్నాడని రాజు అడగగా,
మూడో వచనం చదువుకుందాం. ఇక్కడ యోనాతాను యోనాతానుకు కుంటి కాళ్ళు గల కుమారుడు ఒకడు ఉండెను ఉండెనని రాజుతో మనవి చేయగా అతను ఎక్కడ ఉన్నాడని రాజు అడగగా సీబా చిత్తగించుము, అతడు లోదెబారులో ఉన్నాడు. ఇక్కడ ఎవరు లో లోదేబారులో నుంచి దే ఎవరు పిలిపిస్తున్నారంటే దావీదు గారు పిలిపిస్తున్నారంట. నిద్ర వస్తుంది కదా అందరికీ. లోదేబార్ అంటే ఒక ఊరి నుంచి రా దావీదు గారు రాజు ఏం చెప్ ఏం చేస్తున్నాడంటే మీరు వెళ్ళి పిలుచుక, ఎవరి కొడుకు అని చెప్పుకుంటాం మనం, కొడుకు పేరు చెప్పకపోయినా కూడా వాళ్ళ నాన్న పేరు ఏం పేరు? యోనాతాను. యోనాతాను వాళ్ళ కుమారుని పిలుచుకరాపోండి అంటే అప్పుడు పిలుచుకొని వస్తారనమాట. అప్పుడు లోదేబారులో నుండి పిలిపించుకొని, అంటే అక్కడ ఆ ఊర్లో ఉన్నాడు. ఈరోజు కూడా దావీదు గారు ఒక ఒక పనివాన్ని ఎట్లా పంపించి ఆయనని పిలుచుకొని వస్తున్నాడో, ఈ రోజు కూడా మన మనల్ని కూడా పాపం అనే లోకంలో నుంచి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఎలా ఎలా పిలుస్తున్నాడంటే, మరి దేవుడు వచ్చి ఏమన్నా నువ్వు రా అని చెప్తాడా? చెప్పడు. మరి దేవుడు మనల్ని లోకంలో నుంచి ఎలా పిలుస్తాడు? సేవకుల ద్వారా మాట్లాడుతుంటాడు కదా. అప్పుడు అప్పుడు మన మనం జాగ్రత్తగా వింటే దేవుడికి మనకు మనసిస్తే అప్పుడు మనం పిలిచినట్లు, అంటే పాపలోకంలో నుంచి ఒక సేవకుడు కానీ ఒక సేవకురాలు కానీ మాట్లాడేటప్పుడు మీ మీ పాపం ఏందో అది మీకు తెలుస్తుంది, దేవునికి తెలుస్తుంది కదా. నాకు తెలియదు, కానీ నా పక్షాన ఉండి ఎవరు ఇక్కడైతే నిలబడతారో వాళ్ళ పక్షాన ఉండి దేవుడు మాట్లాడుతుంటాడు. అప్పుడు నీ పా నీ పాపం అనేది వదిలిపెట్టి నువ్వు ఎక్కడి నుంచి రావాలి? పాపలోకంలో నుంచి దేవుని దగ్గరికి రావాలి. యోనాతాను గారు ఎట్లయితే వాళ్ళ ఊరు నుంచి ఒక రాజు పిలిపించాడో, ఈరోజు కూడా పాపలోకంలో నుంచి మనల్ని కూడా దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు ఎంత ఎన్ని పాపాలన్నా చేయని, నువ్వు బ్రతికి ఎట్లయినా ఉండని, అది వదిలిపెట్టి దేవుడు దేవుడి దగ్గరకు వస్తే దేవుడు అస్సలు త్రోసి వేసే దేవుడు కాదు. ఈరోజు తప్పు చేస్తే కానీ లోకంలో నువ్వు ఎన్ని పాపాలు చేసి ఉంటావో అవన్నీ దేవునిలో కన్నీరుతో దేవునిలో ప్రార్థన పూర్వకంగా మనం ఒప్పుకుంటే దేవుడు ఎప్పుడు మనం త్రోసేయడు. నువ్వు అన్ని పాపాలు చేసినావు కదా ఇప్పుడు ఎందుకు వచ్చినావని దేవుడు ఏమని అంటాడా? అస్సలు అనడు. నువ్వు మరీ వచ్చిన తర్వాత మనం మళ్ళీ లోకం వైపు చూడకుండా మనం ఉండే వాళ్ళుగా ఉండాలి. అందుకే మన పాప జీవితం ఈరోజు ఇక్కడ మనం అందరు రక్షణ పొందినాం కదా, అందరు రక్షణ పొందినాం. మళ్ళీ ఒకవేళ బాప్తీసం తీసుకున్న వెంబడే మనకి పరలోకం వస్తుందా? ఇప్పుడు మనం అందరూ తీసుకున్నాం కదా, మరి ఏం చేయాలా? ఏం చేయాలా? బాప్తీసం తీసుకున్న తర్వాత ఏమంటారంటే, బాప్తీసం తీసుకున్నావు కదా నాకు పరలోకం వస్తుంది అంటారు కదా. ఇప్పుడు ఒక ఇల్లు ఉందనుకోండి, పునాది వేసిన తర్వాత రండి మా ఇల్లు ఓపెన్ అయ్యిందంటే వస్తారా? ఇంకా ఏం కట్టలే కదా, గోడలు కట్టలే, పైన స్లాబ్ వేయలే, ఏం వేయలే, మొత్తం అన్నీ కట్టిన తర్వాతనే మనకి ఇల్లు తయారైతే అప్పుడు మనం ఇల్లు ఓపెనింగ్ చేసుకుంటాం కదా. అట్లనే బాప్తీసం అనేది మనకి పరలోకం వెంబడి ఇయ్యదు, ఒక పునాది అనమాట. స్టార్టింగ్ ఇప్పుడు మనము ఇల్లుకి పునాది ఎట్లయితే వేస్తామో అట్లనే మన రక్షణకి మనము ఇంకా బలంగా స్థిరంగా ఉండాలంటే మనకి పునాది. మరి మరి బాప్తీసం తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలా? మరి పరలోకం రాదు, తీసుకున్నంత మాత్రం అస్సలు రాదు. మరి ఏం చేయాలి? ఈరోజు చాలామంది తీసుకున్నా కాబట్టి నాకు వస్తుంది అనుకోవచ్చు కదా, రాదు. వచ్చిన తర్వాత మనం ఆత్మీయతలో ఇంకా దేవునిలో బలపడాలి, ఇచ్చే విషయంలో బలపడాలి, అన్ని విధాల దేవునికి నమ్మకంగా ఉండాలి. వాక్యం ఏదైతే చెప్తుందో అది నమ్మాలి. లోకం వైపు వెళ్ళ వెళ్ళకూడదు. సినిమాలు కానీ సీరియల్స్ కానీ బూతులు కానీ చాలా ఉంటాయి కదా లోకంలో, అవేవి మన నోటికి రాకూడదు. కానీ ఈరోజు రక్షణ తీసుకున్న తర్వాత కూడా బూతులు కానీ చాలా ఉంటాయి కదా లోకంలో, అవేవి మన నోటికి రాకూడదు. కానీ ఈరోజు రక్షణ తీసుకున్న తర్వాత కూడా బూతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారా? సినిమాలు అట్లనే చూస్తున్నారా?
లోకం వైపు వెళ్ళకూడదు అసలు. అది అంత దరిద్రం ఏముండదు. ఒకప్పుడు నేను చూసినా కానీ దాంట్లో హ్యాపీనెస్సే ఉండదు. తర్వాత దేవునిలో బలపడిన తర్వాత అప్పుడు పశ్చాత్తాపం వస్తుంది. ఏముండదు తెలుసా, నువ్వు ఎన్నైతే చూస్తున్నావో పైన పరలోక, ఒకవేళ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత అదే ఏసయ్య వచ్చిన తర్వాత అన్ని స్క్రీన్లో కనిపిస్తాయి కదా. నువ్వు ఏమేం చూసినావో, నువ్వు ఏమేమి విన్నావో అన్నీ ఎక్కడ కనిపిస్తాయి? పెద్ద స్క్రీన్లో కనిపిస్తాయి. ఇప్పుడు ఇప్పుడు నీకు దేవునికే తెలుస్తుంది, కానీ ఆ రోజు ఎవరికి తెలుస్తుంది? అందరు తెలుస్తుంది. ఓయమ్మ ఇంత ఇంత భక్తిగా ఉంటారనుకుంటే ఈయన సినిమాలు చూస్తాడా, సీరియల్ చూస్తాడా, ఇట్లా మాట్లాడతాడా, ఒకరి ఎంత దయ ఉండదా అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? దేవుడు మనల్ని ఏం కోరుకోడు కదా. కాబట్టి మనం ఎలా ఉండాలంటే నీతిగా నిజాయితీగా. సీరియల్ వైపు వెళ్ళొద్దండి. వాక్యాలు వస్తాయి కదా, వాక్యాలు నేను చాలాసార్లు చెప్తున్నా కదా, కానీ మీరు అట్లనే చేస్తున్నారు. దాంట్లో హ్యాపీనెస్, దాంట్లో ఇక్కడ గలతీలకు రాసిన పత్రికలో అల్లరితో కూడిన ఆటపాటల దాంట్లో ఏముండదు. ఊకే హ్యాపీనెస్ కోసం ఏదో బోర్ కొడుతుంది అంటారు కదా, బోర్ కొడుతుంది కాబట్టి చూసినాము, ఊకే చూసినాం కానీ దాంట్లో ఉన్నట్లు మనం ఏం చెయ్యం కదా అనుకుంటాం కదా చాలామంది. ఊకే చూస్తున్నామంటే, కానీ చూపుతో మనం ఏ ఏదైతే చూస్తున్నామో అది మన మైండ్లో ఫిక్స్ అవుతుందంట. నువ్వు అనుకుంటావు ఊకే చూసినా తప్పు ఏముంది, మళ్ళీ ఇక్కడ చూసి ఇంకా ఇక్కడ వదిలిపెట్టేస్తా అనుకుంటావు, కానీ అస్సలు వదిలిపెట్టలేం. కాబట్టి కంటి విషయంలో దేవుడు చాలా జా ఎటు ఎటు పడితే అట్లా చూడకూడదు మనం. కేవలం మనం దేవుని వాక్యానికి సంబంధించి పాటలకు సంబంధించి చాలా ఉంటాయి కదా, దాంట్లో మనం ఆనందించే వ్యక్తులుగా ఉండాలి. పాపం లోకంలో నుంచి మనల్ని కూడా దేవుడు అందరినీ ఇక్కడ ఉన్న మనల్ని అందరినీ ఏర్పరచుకున్నాడు కదా. ఏర్పరచుకున్న తర్వాత లోకం వైపు మనం చూడకుండా ఉండే వాళ్ళుగా ఉండాలి. అదే రెండో సమూయేలు గ్రంథము ఆరో వచనంలో ఉంటుంది చూడండి. సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషేతు దావీదు యొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా దావీదు మెఫీబోషేతును అని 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 అతన్ని పిలిచినప్పుడు అతడు, చిత్తం, నీ దాసుడైన నీ దాసునైన నేనున్నాననెను. అందుకు దావీదు, నీవు భయపడకుము. ఇక్కడ పిలుచుకొని వచ్చినారా ఆయనని? వాళ్ళ నాన్న పేరు ఏమని చెప్పినా ఏమని చెప్పినా కదా, పిలుచుకొని వచ్చినాడనమాట. పిలుచుకొని వచ్చింటే ఆయన భయపడుతున్నాడంట. ఎందుకు భయపడుతున్నాడు? ఎందుకు భయపడుతున్నాడు కదా రాజు? ఎందుకంటే వాళ్ళ తాత అప్పుడు చంపాలని చూస్తాడు. ఎవరిని? దావీదు గారిని. నన్ను కూడా చంపేస్తాడేమో. ఇక్కడ కూడా దావీదు గారు ఏమనుకు ఏమంటున్నాడంటే, ఆయనతో నువ్వు భయపడొద్దు. ఒకవేళ అప్పుడు వాళ్ళ తా వాళ్ళ నాన్న వాళ్ళ జేనాన్న దావీదు గారిని చంపుతాడని చెప్పినా కదా, నిన్ను కూడా ఆయన నన్ను కూడా చంపేస్తాడేమో, నన్ను పిలిచి పిలుస్తున్నాడంటే ఎవరికైనా భయమే కదా. ఎందుకంటే రాజు స్టేజ్లో ఉన్నాడు అంటే నన్ను చంపేస్తాడు. ఇంకా అప్పుడు భలే బాధలు పెట్టినాడు దావీదు గారిని, చంపేస్తాడని అనుకున్నాడు. కానీ ఇక్కడ దావీదు గారు వాళ్ళ ఆయనతో ఏమంటున్నాడంటే అదే ఏడవ వచనంలో, అందుకు దావీదు, నువ్వు భయపడొద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజంగా నేను నీకు ఉపకారం చూపి. నువ్వు ఏం భయపడొద్దు, నీకు ఏం చేశానని దావీదు గారు అంటున్నాడు.
ఏం చేస్తా అంటున్నాడు? ఉపకారం చేస్తాను, నేను చంపేను, మీ బంధువులు మీ కుటుంబ సభ్యులు అందరూ నన్ను చంపాలని చూసినారు కానీ నిన్ను మాత్రం నేను చంపను. ఎందుకంటే దేవుడు నమ్ముకున్న వాళ్ళు అట్లనే అట్లనే అంటారు. దేవుడు నమ్ముకున్న వాళ్ళు కష్టాలు సుఖాలు ఒకరు మనల్ని ఏమని అన్నా కూడా అంటే అనలే అని చాలామంది ఉంటారు, అందరూ ఉండరు. దేవునిలో విశ్వాసంలో ఎవరైతే బలంగా ఉంటారో వాళ్ళు వాళ్ళు అంటారు. ఇక్కడ ఏమన్నాడంటే నిన్నేం చంపను, నేను నీకు ఉపకారం చేస్తా అంటున్నాడు. ఎవరైనా శత్రు కుమారుని పిలిచి నేను నీకు ఉపకారం చేస్తా అని ఎవరైనా అంటారా? నేను కానీ నువ్వు కానీ ఎవరైనా అంటారా? ఎవరు అనరు. ఎందుకంటే వాళ్ళ మీద ఇంకా మనకు పగ ఉంటుంది కదా, వాళ్ళు అట్లా చేసినారు కాబట్టి వాళ్ళని ఏమో ఒకటి చేయాలని. కానీ దావీదు గారు ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఉపకారం, శత్రువు కూడా ఉపకారం చేసే వ్యక్తిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు కూడా శత్రువుకి ఏం చేసినాడు? ఉపకారం చేసు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే శత్రువులను ప్రేమించే వాళ్ళుగా ఉండాలి కదా. యేసుక్రీస్తు వారు సిలువలో దొంగనే ప్రేమించినాడు. ఈరోజు మనలో ఎవరి శత్రుత్వం లేకుండా, శత్రువు అని భావించుకోకుండా మనం ఎలా ఉండాలి? శత్రువును ప్రేమించాలి. మీరు ప్రేమిస్తున్నారా? యేసయ్య ప్రేమించినాడు శత్రువుని, ఇంకా దావీదు గారు ప్రేమించినాడు. మరి నువ్వు నేను ప్రేమిస్తున్నామా? యేసుక్రీస్తు వారు మనకు ఎందుకు వచ్చి వెళ్ళిందంటే యేసుక్రీస్తు వారు ఏం చెప్తే అది చేయాలని. మీకు ఎవరికైనా మీ మీ దాంట్లో ఎవరికైనా శత్రుత్వం ఉందా? ఏముండదు, చిన్న మాటల వరకే గొడవలు పడతారు కదా అందరూ. చిన్న మాట ఊకే అంత ఏముండదు, ఊకే తగ్గించుకుంటే అది ఆటికి అయిపోతుంది. కానీ మళ్ళీ అందరు రక్త సంబంధులే ఉంటారు. కానీ ఏ నన్నంటావా, కొన్ని కొన్నిసార్లు పిల్లల మధ్య పెద్దవాళ్ళు కూడా విడిపోయే వాళ్ళు ఉన్నారు కదా. కానీ అలాంటి శత్రుత్వం అది ఎవరు ఎవరంటే సాతాను ఒక కుటుంబాలు కలవకుండా దూరం చేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనలో శత్రుత్వం అస్సలు ఉండకూడదు. యేసుక్రీస్తు వారు ప్రేమించాడు, అలానే దావీదు గారు ప్రేమించారు. ఈరోజు కూడా మనం శత్రువులను ప్రేమించే వాళ్ళుగా ఉండాలి. ఇక్కడ అదే తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో
అతడు నమస్కరించి
మెఫీబోషేతు అని ఆయన అంటున్నాడు అనమాట. దావీదు గారితో ఏమంటున్నాడంటే, ఇదొక మాట చెప్పుకొని ముగించుకుందాం. అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడినైన నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసునగు నేను ఎంతటి వాణ్ణి. చచ్చిన కుక్క, చచ్చిన కుక్కతో సమానం చేసుకుంటున్నారు చూడండి. ఎవరు ఎవరు? మెఫీబోషేతు. ఆయన చెప్తాడనమాట, నువ్వు రాజువు కదా, అసలు నీ నీ దగ్గర నేను ఉండడం ఏంటి? ఏమంటున్నాడంటే చచ్చిన కుక్కతో సమానం నీ ఎదుట నేను ఉండడం ఏందని ఈయన ఆశ్చర్య చూపిస్తా అంటుంటామో. కానీ ఇక్కడ ఎవరు మెఫీబోషేతు ఏమంటున్నాడంటే, ఏమంటాడంటే, చచ్చిన కుక్క వంటి వాడినైనా నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసునగు నేను ఎంతటి వాణ్ణి. అసలు నువ్వు రాజు వదయ్యా, మన మా జేజనాయన నిన్ను చంపాలని చూసినాడు, అయినా కూడా నాకు మేలు చేస్తున్నావు, నీకు నేను ఎంతటి వాడినని చెప్తున్నా. ప్రభు, ఈ సంఘంలో చా ఇంకా చాలామంది ఉన్నారు కదా, ఇక్కడ చాలామంది రారు, వాళ్ళకి లేని ధన్యత నాకు ఇచ్చినావు కదా ప్రభా, నేను ఎంతటి దాన్నని మీరు ఎప్పుడైనా ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రార్థన చేసుకున్నా నేను అసలు నేను ఇక్కడ నేనైతే ఎప్పుడు నేను ఏమని ప్రేయర్ చేసుకుంటా అంటే, ఇక్కడ నిలబడి నేను ఇక్కడ వాక్యం ఇట్లా చెప్తానని ఇట్లా ఉంటానని నా జీవితంలో అస్సలు నేను ఎప్పుడు అనుకోలేదు. దేవుని కొరకు నేను ఇట్లా మాట్లాడతానని, అసలు దేవుళ్ళు ఇంత బలంగా ఉంటుందని నా జీవితంలో ఎప్పుడు అనుకోలేదు. నేను ప్రార్థన చేసుకునేటప్పుడు కూడా ఈ ప్రభా అసలు నే నాకు అసలు నిలబడడానికి అర్హత లేదు కదా, ఇక్కడ నిలబడి మాట్లాడాలంటే చాలా ధైర్యం కావాలి, అసలు దేవునితో ఎంత అడు అడగాలంటే భయం వేస్తుంది. అసలు నేను చాలాసార్లు భయపడిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. ఒకవేళ మీరు వచ్చి ఇక్కడ నిలబడితే అప్పుడు తెలుస్తుంది, అస్సలు నిలబడలేము, అందరిని చూస్తే ఎంత భయం వేస్తుంది అంటే. కానీ దేవుడు ఒకవేళ నేను నిల ఎంత నిలబడ నిలబడకూడదు అనుకున్నాడు, దేవుడు ప్రేరేపణ వల్ల దేవుడు నన్ను ఈ స్థితిలో అసలు నేను నిలబడడానికి అర్హత లేదు ప్రభు, నేను ఎప్పుడు ప్రార్థన చేసుకుంటా, అసలు నీ బలిపీఠం దగ్గర చెప్పడానికి నాకు అర్హత లేదు ప్రభా, నాకు అంత ధన్యత ఇచ్చినావు, నేను కూడా కుక్క కంటే హీనంగా ఒకప్పుడు నా బ్రతికి ఉంది ఉంది కదా. మన రహస్య జీవితాలు ఎవరికి తెలుస్తాయి? ఎవరు తెలియవు, నాకు తెలుస్తాయి, గో దేవుడు తెలుస్తాయి కదా. మనం చేసేటివి ఎవరికి తెలుస్తాయి? ఎవరు తెలియదు. అమ్మ నాన్నకి ఏమైనా తెలుస్తాయా? ఎవ్వరు తెలియదు. మనం కూడా దేవుని కృతజ్ఞతగా మనం కూడా ఈ సంఘంలో ఇక్కడ ఇక్కడ ఉన్నామంటే, ఇక్కడ కూర్చొని ఉన్నామంటే అది దే దేవుని ఎడల మనం నేను ఎంతటి దాన్ని ప్రభా, నేను అసలు ఇక్కడ నిలబడడానికి అర్హత లేదు. కూర్చున్న మనం కూర్చున్న మీరందరూ ఏమనుకోవాలంటే, నేను నాకు ఇంత ధన్యత ఇచ్చినావు కదా ప్రభా, నేను వాక్య ప్రకారం బ్రతకాలి, నేను ప్రార్థన జీవితం బ్రతకాలని దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇక్కడ దావీదు గారికి మెఫీబోషెతు కృతజ్ఞత, అసలు నువ్వు రాజు కదయ్యా, నా నా ఎడల నువ్వు ఎందుకు అంత గొప్ప కార్యాలు చేస్తున్నావు, నాకు ఎందుకు అంత ఉపకారం చేస్తున్నావు అని అడుగుతున్నాడు. ఈ రోజు కూడా మన జీవితంలో దేవుడు చాలా చేసినాడు కదా, మనం కూడా మన జీవితాన్ని దేవునికి సమర్పించాలి. దేవుడు పిలుస్తున్నాడు, నువ్వు పాప జీవితంలో నుంచి రా అని మనల్ని దేవుడు పిలుస్తున్నాడు. ఒకవేళ రక్షణ తీసుకున్న తర్వాత కూడా పాపాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. పాపాలంటే పెద్ద పెద్దవని ఏమో కాదు కదా, దేవు దేవుని మాట ఆజ్ఞ అతిక్రమమే పాపం అని ఉంటుంది. దేవుడు చెప్పిన మాట మీరు ఏదన్నా వినట్లేదో, మన ఆలోచన ద్వారా మన ఆలోచన ద్వారా చాలా తప్పులు చేస్తాం కదా. ఆలోచనల ద్వారా తలంపుల ద్వారా దేవుణ్ణి మనం అడుక్కోవాలి. మనకి ఏదైనా చెడ్డ ఆలోచన కానీ చెడ్డ తలంపులు వచ్చినా కానీ దేవుణ్ణి మన దేవుని సన్నిధిలో ప్రభు నేను ఇట్లా తప్పు చేయకూడదు, పరలోకం ఊకే రాదు మనకి, ఎట్లా బ్రతికితే అట్లా ఉంటే అస్సలు రాదు పరలోకం. మళ్ళీ ఎట్లా వస్తుంది? ఒక పోలీస్కి మనము వాళ్ళు రన్నింగ్ రేస్ అన్నీ కొన్ని ఉంటాయి అన్నమాట. అన్ని దాంట్లో క్వాలిఫై అయితేనే వాళ్ళకి జాబ్ వస్తుంది. మళ్ళీ మన జీవితంలో కూడా ఎట్లా పడితే అట్లా ఉంటే మనకి పరలోకం ఇయ్యడు దేవుడు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఆలోచనలే స మన ఆలోచనలే సరిగా లేకపోతే అది కూడా వేస్ట్, అది కూడా పాపం. మళ్ళీ ఆలోచనలు మనకి ఆలోచనలు సరిగా రాకపో ఒకవేళ చెడు ఆలోచనలు అట్లా వస్తే మనం ఏం చేయాలి? మనము దేవుణ్ణి అడిగే వ్యక్తులుగా ఉండాలి. ఈరోజు యేసుక్రీస్తు నమ్ముకున్న మనం యేసుక్రీస్తుని యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టక నమ్మకంగా వాక్య.